చెప్పండి సార్, ఎందుకు వచ్చారు ఇక్కడ ఇందిరా పార్క్లో ధర్నా చేయడానికి గల కారణం ఏంటి?
bangladesh లో హిందువుల పైన దాడి జరుగుతున్నది. bangladesh మొత్తం సంఖ్య పదిహేను కోట్లు, భారతదేశం సంఖ్య నూట నలభై కోట్లు. భారతదేశం శాంతిని కోరుతుంది, ఎప్పుడు కానీ యుద్ధానికి రాదు. ఒకవేళ హిందువుల పైన అక్కడ దాడులు ఆపకుంటే తెలంగాణలో ఉన్నటువంటి మైనార్టీ ఎవడు బతకడు, అది మాత్రం ఖచ్చితం. ఎందుకంటే
ఎందుకు అంత పెద్ద స్టేట్మెంట్ ఎందుకు చేస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ స్టేట్మెంట్ ఈ రోజు. ఎందుకంటే శాంతియుతం కోరుతున్నాం, మా ప్రధానమంత్రి శాంతియుతం కోరుతున్నాడు, శాంతి కోరుతున్నాడు. శాంతికి ఏననుకుంటే ఏమవుతుంది? చెప్తే ఈయన కూడా చింతకాలు రాలేవు, కానీ దేన్ని తీసుకొని రాలగొట్టాలి, దాన్ని తీసుకొని రాలగొడితే సక్కవుతారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి క్షేమంగా ఉండాలంటే అక్కడ ఉన్నటువంటి దాడులు ఆపాలి.
అంటే నరేంద్ర అంటే నరేంద్ర మోదీ గారు ఉన్నారు కదా, సో అతను మాట్లాడవచ్చు కదా, bangladesh లో సంప్రదింపులు చేసి అతను ఆపించే ప్రయత్నం చేయొచ్చు కదా.
అన్ని ప్రయత్నాలు చేస్తుండు, శాంతిని కోరుతున్నాడు, హిందువుగా కోరుతున్నాడు, ఆయన హిందువుగా చేస్తున్నాడు. కాబట్టి ఒక్క నిమిషం, ఖచ్చితంగా దాడులు జరిగి స్టార్ట్ చేస్తాం.
స్వామి దుర్గానందపురి నా నామధేయము. నేను మాతా అన్నపూర్ణేశ్వరి కాశీ విశ్వనాథపేట మేడిపల్లి భాగ్యనగరంకి చెందిన స్వామీజీని. సేవా కార్యక్రమాలు, వివేకానందుల వారి యొక్క ఈ సందేశాన్ని వారంటారు, దుఃఖపూరితమైన ఈ లోకంలో ఏ ఒక్కరి బాధ దుఃఖము అనుమాత్రం తీర్చగలిగితే అది మాత్రమే జీవితం అని వారు సందేశాన్ని ఇచ్చారు. ఆ సందేశాన్ని స్వీకరించి ఆ బాలక అవస్థలో నేను ఈ బ్రహ్మచర్య దీక్షము, తదనంతరం సన్యాస దీక్ష స్వీకరించడం జరిగింది. ఈ రోజు ఈ bangladesh ఆ, ఎవరైతే విక్టమ్స్ ఉన్నారో వారి యొక్క సాంఘీభావ సభను విశ్వ హిందూ పరిషత్ నుంచి మాకు ఆహ్వానం అందింది. ఆహ్వానాన్ని అందుకొని ఈరోజు మా ఈ సాంఘీభావాన్ని, హిందువుల పట్ల మా ప్రగాఢ విశ్వాసము, మా సానుభూతిని తెలియజేయడానికి మేము ఇక్కడ రావడం జరిగినది.
అంటే bangladesh లో కంటిన్యూగా ఇస్కాన్ టెంపుల్ పైన దాడి జరుగుతున్నాయి. అక్కడ నుంచి హిందువులని ఇండియాకి రిటర్న్ వస్తానన్నా కూడా రాని అని పరిస్థితి. దీని గురించి
భారతదేశంలో సమస్య కూడా bangladesh లాగా ఉన్నది. పలు రాష్ట్రాలలో కూడా వారి జనాభా యాభై శాతం జరిగి జరిగిపోయింది. అక్కడ అప్పుడు ఏమవుతుంది, ఎక్కడెక్కడ ఈ జిహాదీ మూకలు మైనారిటీస్ అనే మసుగు కప్పుకున్న వీళ్ళు యాభై శాతం దాటితే ఈ దేశ రాజ్యాంగాన్ని వారు అంగీకరించరు. వారు ఏమంటారంటే షరియా లా కావాలంటారు. లండన్ లో కూడా వాళ్ళు అదే ప్రతిపాదన పెట్టిండ్రు. బ్రిటన్ గవర్నమెంట్ యొక్క లాని మేము ఒప్పుకోము, మాకు షరియా లా కావాలి అంటున్నారు వాళ్ళు. కేరళలో అదే పరిస్థితి, బెంగాల్లో అదే పరిస్థితి జరుగుతున్నది. దీన్ని కారణం ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలో జరుగుతున్న అసాంఘిక కార్యక్రమాలు, ఇలాంటి వార్తలు కూడా సగటు భారతీయునికి చేరట్లేదు. ఎందుకంటే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ చేతిలో ఉంది. వాళ్ళు చాప కింద నీరులా మీడియాని మొత్తం కూడా వాళ్ళ కనుసన్నలో నే పెట్టుకున్నారనమాట. సో కాబట్టి దీనికి ఒకటే పరిష్కారం, భారతదేశ కేంద్ర ప్రభుత్వం కఠిన వైఖరి అవలంబించాలి హిందూ విరోధుల పట్ల, భారతదేశ విరోధుల పట్ల. హిందువుల రక్షణ గురించి వారు ఉన్నారు కాబట్టి హిందూ అనే వ్యక్తి ఏ దేశంలో ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా ఇజ్రాయెల్ రెండు వందల యాభై మంది ఆ బందీల గురించి వాళ్ళు నాలుగు దేశాలతో కొట్లాడి వాళ్ళ యొక్క శక్తి ప్రదర్శన చేసిండ్రో, ఈరోజు bangladesh పైన ఈ విధంగా నరమేధం అరాచకాలు జరుగుతున్నందుకు దీనికి ఇజ్రాయెల్ పాలసీ కేంద్ర ప్రభుత్వం తీసుకుంటేనే ఈ సమస్యకు పరిష్కారం అని మేము భావిస్తున్నాం.
ఇంకా వరుసగా తెలంగాణలో కూడా కంటిన్యూగా ఈ నెల ఈ సంవత్సరం వ్యవధిలో చూసుకుంటే చాలా వరకు గుళ్ళ పైన దాడులు కూడా జరుగుతున్నాయి. సో దాన్ని ఎలా చూడొచ్చు అంటే ఈ వరుస గుళ్ళ పైన ఎందుకు దాడులు జరుగుతున్నాయి?
ఈ దాడులన్నిటికీ కూడా ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న రోజు కూడా అది పిచ్చి వాళ్ళే దాడి చేసారని చెప్తారు. ఈ దాడి జరిగిన మూలాలకు వాళ్ళు వెళ్ళరు. దీని ఇన్వెస్టిగేషన్ కానివ్వండి, దీని యొక్క విచారణ కానీ జరగకుండా వీరే విచారణాధికారిగా ఒక పిచ్చివాడు దాడి జరిగింది అంటాడు. ఒక పిచ్చివాడు దాడి దేవాలయం పైన ఎందుకు చేస్తాడు, చర్చ్ పైన ఎందుకు చేయడు, మసీదు పైన ఎందుకు చేయడు, పలానా అద్దాల పైన ఎందుకు జరగదు? ఇదేంటంటే హిడెన్ ఎజెండా. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విచ్ఛిన్నకర శక్తులకు ఒక ఒక ఊతం, ఒక ఒక ఆయుధం లభించింది అనమాట. ఈ పది సంవత్సరాల నుంచి లేదు, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? కాబట్టి దీన్ని మీరు అర్థం చేసుకోవాలి.
ఇంకోటి పక్క దేశంలో bangladesh లో ఏదైతే దాడులు జరుగుతా ఉన్నాయో హిందువుల పైన, సో ఆ దాడుల పైన నరేంద్ర మోదీ గారు ఎందుకు స్పందిస్తలేరు? సో వారు ఎందుకు తీసుకోవట్లేదు చర్యలు?
వారి ఆలోచన విధానము కొద్ది రోజుల్లో వారు ఆలోచన విధానాన్ని వారు తెలియజేస్తారని మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు మన దేశంలోనే సో మన మన దేశంలోని ఒక రాష్ట్రం మణిపూర్ లో కూడా ఈ విధంగా జరుగుతున్న కూకీ మైతికి సంబంధించి హిందువుల పైన కూడా దాడులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు దాడులు చేసుకోవాలి, దానిపైన కూడా నరేంద్ర మోదీ గారు మాట్లాడతలేరు అని చెప్పేసి ప్రధానంగా వస్తుంది.
ఈ కూకీ తెగకు చెందిన వాళ్ళు గడిచిన యాభై సంవత్సరాల నుంచి కూడా ఆ ప్రపంచవ్యాప్తంగా వారికి నిధులు అందుతున్నాయి. ఆ వాళ్లకు ఆయుధాలను వాళ్ళకు సప్లై చేస్తున్నారు, వాళ్లకు ఫండ్ అందుతుంది, దేశ వ్యతిరేకంగా వాళ్ళకు ఆయుధాలను అందిస్తుండడం జరుగుతుంది. సో కాబట్టి ఈ క్రిస్టియన్ శక్తులు వాళ్ళని పెంచి పోషించడం వలన వాళ్ళు దేశ వ్యతిరేకంగా వాళ్ళు తయారు కావడం జరిగింది.
సో ఫైనల్ గా చెప్పండి గురుజీ, ఇండియాలో ఈ విధంగానే తెలంగాణలో కావచ్చు ఇండియాలో కంటిన్యూ అవుతా ఉంటే మీ స్టాండ్ ఎలా ఉండబోతుంది నెక్స్ట్?
ఇప్పుడు చూడండి, హిందువులు చైతన్యవంతం అయినరు కాబట్టి యూపీలో యోగిని చూస్తున్నారు, మీరు ఇప్పుడు bjp గవర్నమెంట్ నే చూస్తున్నారు. గత పది సంవత్సరాలుగా హిందువులు జాగృతమైనారు, ఆశించిన స్థాయిలో కాబ కాకున్నప్పటికీ కూడా వాళ్ళు జాగృతమైనరు కాబట్టి కేంద్ర ప్రభుత్వంలో ఇప్పుడు bjp ఉంది. రానున్న రోజుల్లో హిందువులు ఇంకా చైతన్యవంతం అవుతారు, వాళ్ళ శక్తి ప్రదర్శన చేస్తారు, అఖండ భారత నిర్మాణాన్ని చేస్తారని మేము ఆశిస్తున్నాం.
చెప్పండి అన్న, bangladesh లో ఈ విధంగా హిందువుల పైన దాడులు కావచ్చు, సో హిందువులకు సంబంధించి ఒక మత పెద్దల్ని కూడా సో అరెస్ట్ చేయడం జరిగింది, వాళ్ళ దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది bangladesh లోనే కాదన్న, ప్రపంచంలో ఏ దేశంలో అయినా కానీ హిందువులు ఎక్కడైతే మైనారిటీలు అవుతారో ఇది జరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇది చాలా మందికి ఇవాళ ఇంట్లో పండుకున్న వాళ్ళకి కొత్తగా అనిపిస్తుందేమో, మాలాంటి ఆర్గనైజేషన్లు ఉండి తిరుగుతున్న వాళ్ళకు, పనిచేస్తున్న వాళ్ళకు ఇది పెద్ద కొత్తగా ఏమనిపిస్తలే మాకు. వాస్తవంగా జరుగుతుంది. ఇంకా దాడులు ఘోరంగా జరుగుతున్నాయి. మరీ అత్యాచారాలు, ఆ రేపులు చేసి, ఉరి తీసి, ఇట్లా నర నర బలి చేయడము, రక్తాన్ని ఏర్లై పారించడము, మాంసం ముద్దలు, శవాల కుప్పలు, ఇవన్నీ చాలా బాధాకరం. కానీ ఇది కొత్త ఏం కాదు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా బాగా అవేర్నెస్ వచ్చింది, ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంది కాబట్టి ఇలా అందరు చూస్తున్నారు. ఒకప్పుడు పాకిస్తాన్ డివైడ్ అయినప్పుడు పాకిస్తాన్ నుంచి శవాల కుప్పలు మన భారతదేశానికి వచ్చినప్పుడు మీడియా లేదు, ఎవరికి తెలియదు. అప్పుడంటే హిందువులు పండుకున్నారు. ఏదైతే కాశ్మీర్లో ఆ పండిట్లకి ఇట్లనే జరిగింది, వాళ్ళను కూడా చంపేసి నరమేధ సృష్టించినప్పుడు కూడా అందరు హిందువులు పండుకున్నారు. అప్పుడు సోషల్ మీడియా లేకుండే. ఇప్పుడు సోషల్ మీడియా ఉండి అవేర్నెస్ వచ్చి ఇవాళ ఒక్కొక్కరికి కోపాలు వస్తున్నాయి, ఇవాళ హిందువులు మేలుకున్నారు. వాస్తవంగా ఇది కూడా మంచిదే, పండుకున్న సింహాలు మేలుకున్నాయి, హిందువులందరూ మేలుకున్నారు. ఇక ఎక్కడ కూడా ప్రపంచంలో ఏ హిందువుకి ఇబ్బంది అయినా ప్రతి హిందూ ఒకటిగా ఉంటారని చెప్పి అర్థమవుతుంది. ముఖ్యంగా భారతదేశంలో కూడా తిరుగు దాడులు కూడా స్టార్ట్ అవుతాయి అని చెప్పి మనకు అర్థమవుతుంది.
సో అంటే ఇంతవరకు ఇంతగానో bangladesh లో ఇంతగానో హిందువుల దాడి అవుతా ఉంటే సో ఒకవైపు నరేంద్ర మోదీ గారు ఎందుకు రెస్పాండ్ అవుతలేరు అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు భారతదేశంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆల్రెడీ ఆయన దేశ ప్రధానిని కూడా వాళ్ళు అక్కడి నుంచి ఎలగొట్టి ఎంత అరాచకం చేసారో మనం చూసినాం. ఇప్పుడు ప్రతి ప్రధానికి ఒక లిమిట్స్ ఉంటాయి, వేరే దేశం మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి ఒక లిమిట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఆయన కామగా ఉండడం అనుకోకు, ఖచ్చితంగా స్టెప్ ఉంటుంది, ఖచ్చితంగా దానికి కార్య కార్యాచరణ ఉంటుంది. అదే మేము వెయిట్ చేస్తున్నాం, ఏముంటుందని మేము కూడా వెయిట్ చేస్తున్నాం మీలాగే.
అంటే వరల్డ్ లీడర్ అని చెప్పేసి చెప్తా ఉంటారు. అంటే ప్రపంచ దేశాల్లో వేరే దేశ ఉక్రెయిన్ రష్యా వారు కావచ్చు అవన్నీ ఆపేరు అని చెప్పేసి చెప్పుకునే నరేంద్ర మోదీ గారు సో ఇక్కడ bangladesh లో జరుగుతున్నదాన్ని ఎందుకు ఆపలేకపోతున్నారు అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తారు. సో దానికి ఏం చెప్తారు?
దేనికైనా వేటెన్సీ అన్న సమయం కావాలి, దేనికైనా కానీ సరైన సమయం కోసం వెయిట్ చేస్తుండు నరేంద్ర మోడీ గారు. హిందువుల ఇబ్బంది అవుతుంటే చూస్తూ ఊరుకునే వ్యక్తి కాదు, ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లిస్తాడు. ఖచ్చితంగా ఆ bangladesh సరైన మూల్యం చెల్లించేదాకా ఆయన వదలడు. ఆ నమ్మకం ప్రతి భారతీయుడికి ఉంది, ప్రతి హిందూకి ఉంది.
సో ఇంకోటి bangladesh లో హిందువుల పైన దాడి జరుగుతూ ఉంటాయి, అవన్నీ దాని గురించి అంతమంది హిందూ ఆర్గనైజేషన్ అన్ని వస్తూ ఉంటాయి. సో మన దేశంలో ఉన్న మణిపూర్ లో కూడా చాలా వరకు మారణకాండ జరుగుతుంది ఆ కుకీ మైతిక్ తెగలకు సంబంధించి. సో వాళ్ళు కూడా చాలా వరకు చనిపోతా ఉన్న పరిస్థితి కనిపిస్తారు. సో దానిపైన ఎందుకు మాట్లాడతలేరు అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు.
మణిపూర్లో ఎందుకు మాట్లాడలేదు? మణిపూర్లో ఇవాళ ప్రశాంతత ప్రశాంతత ఉన్నది అంటే ప్రధాని మా మాట్లాడనా చేతలు చేసేది.
నరేంద్ర మోదీ గారు మాట్లాడలేరు అని చెప్పేసి.
ఇప్పుడు మాట్లాడేటోడు మాలంటోళ్ళు, ఎందుకంటే మేము bangladesh పోలేము, మేము మణిపూర్ పోలేము, కాబట్టి మా భావ వ్యక్తిపరంగా మేము చేసుకుంటాం. కానీ నరేంద్ర మోడీ గారు లాంటి వాళ్ళు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మాట్లాడే అవసరం లేదు, కార్యాచరణతో చూపిస్తాడు ఆయన. ఖచ్చితంగా మణిపూర్లో ఇవాళ ప్రశాంతత ఉంది అంటే ఆయన వల్లనే కారణం. కాబట్టి ఎప్పుడూ అట్లా అనుకోదన, ఖచ్చితంగా ఎక్కడ ప్రాబ్లం ఉన్నా అక్కడ నరేంద్ర మోడీ గారు స్పందిస్తారు, యాక్షన్ చేస్తారు ఖచ్చితంగా.
సో ఇంకోటి మన వరుసగా మన తెలంగాణలో కూడా చాలా వరకు హిందూ గుళ్ళ పైన కూడా దాడులు జరుగుతున్నాయి. సో దీనిపైన కూడా అంటే దాడులు జరిగిన తర్వాత అతను అరెస్ట్ చేస్తే అతను మధ్యస్థ మతం లేదు అవన్నీ కూడా చెప్తా ఉన్నారు. సో అది కంటిన్యూ కూడా అవుతానే ఉన్నాయి. సో దీని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు తెలంగాణలో కాదన్న, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇది సర్వసాధారణం. అంటే ముస్లింలు రెచ్చిపోతారు, వాళ్ళకు ఒక బలం వచ్చేస్తుంది, వెయ్యి కూడా బలం వస్తుంది కాంగ్రెస్ రాగానే ఖచ్చితంగా వాళ్ళు దాడులకు పాల్పడతారు. అదే క్రమంలో రాష్ట్రంలో కూడా అధికారంలోకి రాగానే గుళ్ళ మీద దాడులు, దేవాలయాల మీద దాడులు, హిందువుల మీద దాడులు పేటరేగిపోతున్నాయి. వాస్తవంగా హిందువులందరూ కూడా మేల్కొన్నారు. ఇక హిందువుల రక్షణ ప్రభుత్వాలది కాదు, హిందువుల రక్షణ సాటి హిందువుదే. అది ఖచ్చితంగా అయినరు, తయారైనరు.